ప్రముఖ నటీనటులతో భారీ బడ్జెట్తో రూపుదిద్దుకున్న కన్నప్ప చిత్రం అమెరికాలోని తెలుగు ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమా యుఎస్ ప్రీమియర్లకు సంబంధించిన కీలక వివరాలు చిత్ర నిర్మాణ సంస్థ వెల్లడించింది. అమెరికాలో కన్నప్ప సినిమా గ్రాండ్ ప్రీమియర్ షోలు జూన్ ఇరవై ఆరో తేదీన ప్రదర్శితం కానున్నాయి. స్థానిక కాలమానం ప్రకారం మధ్యాహ్నం మూడు గంటలకు ఈ ప్రీమియర్లు ప్రారంభమవుతాయని నిర్వాహకులు తెలిపారు. ఈ ప్రతిష్టాత్మక చిత్రాన్ని అమెరికాలో వాసారా ఎంటర్టైన్మెంట్ సంస్థ విడుదల చేస్తోంది. The legend rises, the faith ignites, witness the epic saga of devotion and courage. వీరుడు ఉదయిస్తున్నాడు, విశ్వాసం ప్రజ్వరిల్లుతోంది, భక్తి మరియు ధైర్యంతో కూడిన ఈ వీరగాథను వీక్షించండి అనే క్యాప్షన్తో గ్రాండ్ ప్రీమియర్ షోల వివరాలను మేకర్స్ పంచుకున్నారు. సినిమా విడుదలకు సమయం దగ్గర పడుతూ ఉండడంతో ప్రీమియర్ షోల కోసం టికెట్ బుకింగ్స్ కూడా ఇప్పటికే ప్రారంభమైనట్లు చిత్ర యూనిట్ ప్రకటించింది. ప్రేక్షకులు తమ టికెట్లను ముందుగానే బుక్ చేసుకోవాల్సిందిగా సూచించారు. కన్నప్ప టైటిల్ పాత్ర చుట్టూ తిరిగే ఈ కథ పురాణాల్లోని భక్తి తత్పరతను, అసామాన్య ధైర్యాన్ని వెండితెరపై ఆవిష్కరించనుంది. తెలుగు సినీ చరిత్రలో ఇదొక గొప్ప దృశ్య కావ్యంగా నిలిచిపోతుందని చిత్ర బృందం ధీమా వ్యక్తం చేస్తోంది.